నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు, ఎన్నికల వ్యవస్థ అంటే విశ్వాసం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పౌరుడి శక్తి అతని ఓటు. అది ఒక కాగితపు గుర్తు కాదు, అది దేశ భవిష్యత్తును నిర్ణయించే పవిత్రమైన హక్కు. ఆ హక్కు సక్రమంగా, పారదర్శకంగా వినియోగించబడేందుకు ఎన్నికల సంఘం అనే రాజ్యాంగ సంస్థ నిశితంగా పర్యవేక్షిస్తుంది. ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా ఈసీఐ ఒక స్వతంత్ర రాజ్యాంగ సంస్థ. ఇది కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు లోబడి ఉండదు. ఇక దాని ప్రధాన బాధ్యతల విషయానికి వస్తే ఓటర్ల జాబితా నిర్వహణ, ఎన్నికల తేదీల ప్రకటన, పోలింగ్ బూతుల ఏర్పాటు, ఎన్నికల సిబ్బంది నియామకం, లెక్కింపు, పర్యవేక్షణ మరియు ఎన్నికల తర్వాత ఫలితాల ప్రకటింపు. ఈ వ్యవస్థ మొత్తం ఒక నిర్దిష్ట పద్ధతి, సమయ పట్టిక ప్రకారం ముందుకు వెళ్తుంది. ఓటర్ లిస్ట్ అనేది ఒక్కసారిగా తయారయ్యే డాక్యుమెంట్ కాదు, అది ఎప్పటికప్పుడు నవీకరణ పొందే జాబితా. పద్దెనిమిదేళ్లు పూర్తయితే కొత్తగా నమోదు చేసుకోవచ్చు ఫామ్ సిక్స్ ద్వారా. చిరునామా మారితే మార్చుకోవచ్చు ఫామ్ ఎయిట్ ఏ ద్వారా. ఎవరైనా మరణిస్తే డెత్ సర్టిఫికేట్ జత చేసి ఆ పేరును తొలగించవచ్చు ఫామ్ సెవెన్ ద్వారా. దీన్నంతా కూడా ఆన్లైన్లో H T T P S voters dot E C I dot gov dot ఇన్లో లేదా గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్యాలయాల్లో కూడా చేసుకోవచ్చు. ప్రతి ఎన్నికకు ముందు డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ విడుదలవుతుంది. దాన్ని గ్రామ పంచాయతీ ఆఫీసు, మున్సిపల్ ఆఫీసు, రెవెన్యూ ఆఫీసులలో అందుబాటులో ఉంచుతారు. ఇప్పుడైతే అది ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఈ దశలో ప్రతి పార్టీకి ఉన్న బూత్ లెవెల్ ఏజెంట్లు అంటే బిఎల్ఏలు ఆ పార్టీని పరిశీలిస్తారు. వారికి అనుమానం వచ్చిన చోట ఫేక్ ఓటర్స్, డూప్లికేట్ ఎంట్రీస్, చనిపోయిన వాళ్ళ పేర్లు లేదా మరలా రిజిస్టర్ అయిన ఓటర్లు ఉన్నారు అని గుర్తిస్తారు. తర్వాత వారు బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓకు అభ్యంతరాలు సమర్పిస్తారు. బిఎల్ఓ దానిపై విచారణ, ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి సరైన మార్పులు చేస్తారు. అన్నీ సరిచూసిన తర్వాతే ఫైనల్ ఓటర్ లిస్ట్ ప్రకటించబడుతుంది. ఎన్నికలు ఢిల్లీ అధికారులు కాదు, మన స్థానిక అధికారులు నిర్వహిస్తారు. జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి అవుతారు. తహసీల్దార్ మండలాధికారి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అవుతారు. ఇక గ్రామ సెక్రటరీలు, స్కూల్ టీచర్లు, క్లర్క్లు పోలింగ్ అధికారులు అవుతారు. అంటే ఎన్నికలు మన పరిసరాల వారే నిర్వహిస్తారు, మన పోలీసులు భద్రత కల్పిస్తారు. దీనివల్ల పారదర్శకత, బాధ్యత రెండూ కూడా కనిపిస్తాయి. ఇక ప్రతి అభ్యర్థికి పోలింగ్ బూత్లో ఓటింగ్ ఏజెంట్ ఉంటాడు. ఒకరు దొంగగా ఓటు వేయబోతున్నారన్న అనుమానం వస్తే వెంటనే ఆపే హక్కు ఉంటుంది. అతను ఆ ఓటర్ను ప్రశ్నించవచ్చు, అవసరమైతే అధికారుల దృష్టికి తీసుకెళ్లొచ్చు. ఇక ఓటింగ్ ముగిసిన తర్వాత అన్ని ఏజెంట్ల సమక్షంలో ఈవీఎంలు సీల్ చేస్తారు. అందులోని ఓట్ల లెక్కింపు సమయంలో కూడా వారు సాక్షిగా హాజరవుతారు. అంటే దొంగ ఓటు వేయడం లేదా ఫలితాన్ని మార్చడం సాంకేతికంగాను పద్ధతిగాను దాదాపు అసాధ్యం.
చాలా క్లియర్ కట్ కదా. ఇక ఇటీవల రాహుల్ గాంధీ మాట్లాడుతూ హర్యానా ఎన్నికల్లో ఒక బ్రెజిల్ దేశస్తురాలు పది పోలింగ్ బూతులలో ఇరవై రెండు ఓట్లు వేసిందన్నారు. ఇది నిజమైతే అది దేశవ్యాప్తంగా పెద్ద సెన్సేషనల్ కావాలి. కానీ ఎన్నికల కమిషన్ ప్రక్రియ ప్రకారం ఇలాంటి విషయం తెలిసిన వెంటనే అఫిడవిట్ రూపంలో అధికారిక ఫిర్యాదు ఇవ్వాలి, సాక్ష్యాధారాలు సమర్పించాలి, విచారణ జరగాలి. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా మీడియా లేదా సోషల్ మీడియాలో ఇలా వ్యాఖ్యానించడం అంటే ఎన్నికల సంఘం వంటి స్వతంత్ర రాజ్యాంగ సంస్థపై అనవసరంగా మచ్చవేయడం. ఇక పోలీసు ఫిర్యాదు, కోర్టు కేసు, ఎన్నికల కంప్లైంట్ వీటన్నిటికీ పద్ధతి ఉంటుంది. దాన్ని పాటించకపోతే ఆ వ్యవస్థలపైనే నమ్మకం కోల్పోయినట్టే. ప్రజాస్వామ్యం అంటే ప్రక్రియలపైన విశ్వాసం, వ్యక్తిగత భావోద్వేగాలతో వ్యవస్థల మీద ఆరోపణలు చేయడం కాదు. ఓటర్ల జాబితాలో తప్పులు కనిపిస్తే ఫామ్ సెవెన్ ద్వారా ఎంట్రీ తొలగించమని చెప్పాలి, ఫామ్ ఎయిట్ ద్వారా సరిచేయమని కోరాలి. అవి చేయకుండా ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద ఆరోపణలు చేయడం అనేది మసిగుడ్డ మీద ఇంకో మసి జల్లడం లాంటిది. మన ఎన్నికల వ్యవస్థలో పాతకాలపు అవకతవకలు ఇక సాధ్యం కాదు. ఈవీఎంలు, సీసీటీవీలు, బూత్ ఏజెంట్లు, బిఎల్ఓ వ్యవస్థ ఇవన్నీ కలిపి ఎన్నికల విశ్వసనీయతను కాపాడుతున్నాయి. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ప్రక్రియను గౌరవించాలి, సాక్ష్యాలతో మాట్లాడాలి, రాజ్యాంగ సంస్థలను బలహీనపరిచే ప్రయత్నాలను అడ్డుకట్ట వేయాలి. కానీ ఆ విమర్శలు సత్యం, సాక్ష్యం, పద్ధతి మీద ఆధారపడాలి. ఆయన ఏం చేసినా ప్రజలు నమ్మకపోవడంతో అధికారం దక్కకపోవచ్చు, ఏమీ సాధించలేక విఫల నాయకుడు కావచ్చు. కానీ తనను దక్కని వ్యవస్థ మీద కుట్రలు పన్నడం ఖచ్చితంగా విద్రోహమే. ఆపరేషన్ సింధూర్లో మన సైన్యం పాకిస్తాన్ను చిత్తు చేయడం చూసాం. ఈ సందర్భంగా చైనా, అమెరికా ఆ దేశానికి ఇచ్చిన ఆయుధాలు, క్షిపణులు, యుద్ధ విమానాలు ఏ మాత్రం పని చేయలేదు. చైనా మౌనంగా ఉన్నా పాకిస్తాన్, అమెరికా మాత్రం ఉల్టా చోర్ కొత్వాల్ కొమ్మారా అన్నట్టు భారత వైమానిక విమానాలను పడగొట్టినట్లు నిరాధార అబద్ధాలు ప్రచారం చేసింది. దేశ ప్రజలంతా నవ్వుకున్నారు. కానీ మన విపక్ష నాయకుడు మాత్రం ఈ గాలి వార్తకు ప్రధానమంత్రి సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేస్తాడు. ప్రపంచంలోని సమర్థవంతమైన సైన్యాల్లో ఒకటి భారత సైన్యం. కానీ మన సైనికుల సామర్థ్యాన్ని మన విపక్ష నాయకుడు నమ్మడు. గతంలో లడఖ్లో చైనా ఆర్మీ చొరబడ్డా ప్రధాని మోదీ పట్టించుకోలేదని మరో గాలి దుష్ప్రచారం చేశారు. కానీ చైనా మన దేశం మీద దండయాత్ర చేసి భూభాగాన్ని ఆక్రమించింది ఆయన తాతగారు దివంగత ప్రధాని నెహ్రూ సమయంలో. గాల్వాన్ డోక్లాం లోయల్లో చైనా చొరబాటు ప్రయత్నాలను మన సైన్యం ఎలా చిత్తు చేసిందో దేశ ప్రజలంతా చూశారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తా. సైన్యంలో అగ్రకులాలే పెత్తనం చేస్తున్నాయని, బలహీన వర్గాలకు, షెడ్యూల్ కులాలకు, మైనారిటీలకు రిజర్వేషన్ లేదని ఏడుపు మొదలుపెట్టాడు. ఎంత ప్రమాదకరమైన ఆలోచన అంటే ఇది. సైన్యంలో శారీరక సామర్థ్యం ఉన్నవారు ఎవరైనా చేరొచ్చు. శత్రువుతో పోరాడేందుకు ప్రాణాలతో తెగించి పోరాడాలి. మన సత్తాను చాటుకునేందుకు అద్భుతమైన అవకాశాలను ఇస్తుంది మన సైన్యం.
సైన్యం పెట్టే పరీక్షలో విజయం సాధిస్తే ఎవరికైనా ప్రవేశం ఉంటుంది. దేశభక్తికి, క్రమశిక్షణకు మారు పేరైన భారత సైన్యం ఏనాడు దేశ అంతర్గత రాజకీయాల్లో తల దూర్చలేదు. మన సైన్యం కులమతాల రొచ్చుకు ఎంతో దూరం. పరాక్రమవంతులందరికీ సమానంగా అవార్డులు, రివార్డులు, గౌరవం లభిస్తాయి. ఇలాంటి వ్యవస్థలో రిజర్వేషన్లు ఎలా సాధ్యం? ఆలోచించండి. ప్రస్తుతం తాము అధికారంలో లేకపోవచ్చు. ప్రభుత్వ వైఫల్యాలపై పోరాడితే ప్రజలే అధికారం ఇస్తారు. ఈ విషయంలో తమ వైఫల్యాన్ని అంగీకరించకుండా దేశ భద్రత మీదే కుట్రలు పన్నడం సమంజసమేనా? విజ్ఞులైన దేశ పౌరులంతా ఒక్కసారి ఆలోచించండి, ఇది దేశంలో జరుగుతున్న కుట్ర అవునా కాదా అని. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లే. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.